ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వామాతురాయ నమః, ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. స్వామి వినాయక, టోపీ తీయలేదని మమ్మల్ని చిన్నచూపు చూడొద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను, అవరోధాలను తొలగించి సకల శుభాలు పొందేటట్లు వారిని అనుగ్రహించు తండ్రి. ఇదే మా కోరిక స్వామి వినాయక.
నిన్ను చూస్తేనే అర్థమయ్యింది భక్తుడా నీ కోరికేమిటో. బొచ్చు లేదనే కదా నీ బాధ. నల్లమల ఫారెస్ట్ లాగా నిగనిగలాడే జుట్టును ఇక మీదట ప్రసాదిస్తున్నాను, వెళ్ళి పో.
స్వామి వినాయక, నువ్వు కూడా నాతో పరాచకాలు ఆడుతున్నావా? హతవిధి, ఏమి ఈ దౌర్భాగ్యము. అదే చేత్తో మమ్మల్ని కూడా దీవించి మా ప్రేక్షక దేవుళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేలాగా దీవించమని అడగబోతున్నాను వినాయక. నువ్వేమో గుండు మీద బొచ్చు గురించి మాట్లాడుతున్నావా? హతవిధి, ఏమి ఈ దౌర్భాగ్యము. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రేక్షక దేవుళ్ళందరూ టంగ్ టంగ్ అని కొట్టేటట్టు ఆశీర్వదించు తండ్రి అని చెప్పబోతున్నాను తండ్రి. నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావా? ఎనీవే, మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి.